Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. ఇక్కడ మీకు కనిపిస్తున్న కలర్స్ అన్నీ చాలా న్యాచురల్వి, మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే వీటిని తయారు చేసుకోవచ్చు. సో ఈకో ఫ్రెండ్లీ అండి, ఎలాంటి హార్మ్ లేకుండా పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఈ కలర్స్తో. సో ముందుగా దీనికోసం నేను క్యారెట్, పాలకూర, బీట్రూట్, కుంకుమ, పసుపు యూస్ చేశాను కలర్స్ వాడడం కోసము. దీనిలో మేజర్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కార్న్ఫ్లోర్. ఈ కార్న్ఫ్లోర్లో ఈ కలర్స్ని మిక్స్ చేసి న్యాచురల్ కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను పసుపును తీసుకున్నాను. దీనికోసం ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని, ప్లెయిన్ కార్న్ఫ్లోర్ని తీసుకొని దాంట్లోకి పసుపు వాటర్ని యాడ్ చేస్తే మనకి పసుపు కలర్ వచ్చేస్తుంది. సో చూసేయండి ఎలా చేయాలో. ఒక డే అంతా సన్లైట్లో పెట్టేస్తే నార్మల్ పసుపు కలర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కుంకుమని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా కుంకుమని యాడ్ చేసి వాటర్ చల్లించేసి కుంకుమ కలర్ని తయారు చేసేసుకుందాం. ఇది కుంకుమ కలర్లో రాదండి, కాస్త బ్రౌన్ కలర్ లాగా వస్తుంది. మీరు వాడే కుంకుమ కలర్ని బట్టి ఈ కలర్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, అంటే ఆరెంజ్ కలర్ అనమాట. క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని ఫస్ట్ తీసేసుకొని దాంట్లోకి ఈ క్యారెట్ జ్యూస్ని వేసేసుకొని కలిపేసుకోవడమే. నెక్స్ట్ బీట్రూట్. బీట్రూట్ కూడా సేమ్ ప్రాసెస్లో మిక్సీలోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని మెష్ హెల్ప్తోని దాని వాటర్ని ఇందులోకి తీసేసుకొని కలిపేసుకోవడమే.
తర్వాత నెక్స్ట్ గ్రీన్ కలర్, దీనికోసం పాలకూరని యూజ్ చేస్తున్నాను. సో పాలకూర తీసుకొని కొద్దిగా వాటర్ వేసేసి అది కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసేసి కార్న్ఫ్లోర్లోకి ఆ వాటర్ని వేసేసుకోవాలి. వీటన్నింటినీ సన్లైట్ కింద ఒక డే అంతా ఆరబెట్టేస్తే నార్మల్గా పొడి పొడిగా వచ్చేస్తుంది. కాస్త బరకగా అనిపిస్తే వీటిని మిక్సీ పట్టేసుకుంటే మెత్తటి పౌడర్ లాగా అయిపోతుంది. న్యాచురల్గా ఇంట్లోనే కలర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎట్లాంటి హామ్ ఉండదండి. వైట్ కలర్ని కూడా యూస్ చేయొచ్చు, అంటే వైట్ కార్న్ఫ్లోర్ని కూడా మనం కలర్ లాగా యూస్ చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ రంగులు మీ జీవితంలో రంగులు నింపాలని కోరుకుంటున్నాను. Thank you.